Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy, I'm positive. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. ఓన్లీ మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా? మన ఛానల్ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున thank you, thank you, thank you so much, gratitude. మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కళ్ళకి all of you welcome to our Moon Divine Tarot channel. Gratitude మా all of you. Thank you so much. Love you all. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మన సబ్స్క్రైబర్ సమ్ వాయిస్ మెసేజ్ ఎవరు పంపించున్నారు.
లాస్ట్ వీక్ మీరు లాస్ట్ సాటర్డే ఒక వీడియో పెట్టారు. ఆ వీడియో నేను పోస్ట్ చేసిన తర్వాత ఎప్పటికో చూశాను. బట్ ఆ వీడియో వింటూ నేను పడుకుని వింటూ ఎందుకో నాకు కళ్ళల్లోంచి నీళ్ళు, ఏడుస్తున్నాను వీడియో వింటూ. మీ మాటకి ఇలా ఉండాలి కదా, అలా ఉండాలి, ఎస్ దీని అర్థం ఇది, ఈ పర్సన్స్ ఇలా ప్రవర్తిస్తున్నారంటే దీని అర్థం ఇది, ఇట్లా ఆలోచించుకుంటూ కాన్సన్ట్రేషన్ని అంతా మీ వాయిస్ మీద పెడుతూ, టు బి ఫ్రాంక్ నేను చాలా లో ఎనర్జీస్లో చాలా చాలా సెన్సిటివ్గా ఉండేదాన్ని వాణి మేడం. ఇప్పుడు చాలా చేంజ్ వచ్చేసానని చెప్పను, బట్ నేను మీ వాయిస్కి చాలా హీల్ అయ్యానని మాత్రం చెప్పగలను. ఆ వీడియో వింటూ నేను ఒక కళ్ళు మూసుకుని అలా వింటూ ఉన్నా, కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి, ఏడుస్తున్నాను, నాకు ఇదేం తెలియట్లా. ఆ వీడియోని అలా మనస్ఫూర్తిగా వింటున్నాను, అందులో కంటెంట్ని ఫీల్ అవుతున్నాను. ఈలోపు మీరు సడన్గా అన్నారు, ఎవరో ఏడుస్తున్నారు, ఆ ఏడవద్దు, నా ముందుకు వెళ్ళట్లేదు నాది అని. యాక్చువల్గా వీడియోలో మీరు చెప్తుందంతా నా గురించే చెప్తున్నట్లు అనిపించింది, నేను పడిన బాధ అంతా వింటున్నట్లు అనిపించింది. అందుకేనేమో కళ్ళలోంచి నాకు తెలియకుండానే అట్లా నీళ్ళతో ఏడ్చేస్తున్నాను. అట్లాంటి టైంలో మీ నోట్లోంచి వచ్చిన ఆ మాటకి నిజంగా షాక్, ఒక్కసారిగా కళ్ళు విప్పి షాక్ అయిపోయాను రియల్లీ. అంటే ఎదురుగా లేరు కానీ మిమ్మల్ని యాక్ట్ చేసుకుని ఆ మనసులో బాధని అలా కరిగించేస్తున్నందుకు గట్టిగా హ్యాక్ చేసుకుని మనస్ఫూర్తిగా పెట్టుకోవాలనిపించింది మేడం. నిజంగా చాలాసార్లు మీ వీడియోస్ వింటూ ఇట్లా వాణి మేడం హ్యాట్స్ ఆఫ్ అని ఫ్లయింగ్ కిసెస్ కూడా వేసేసి.
<laughs> వాళ్ళకి వాళ్ళే ఫ్లయింగ్ కిసెస్ ఇచ్చేస్తున్నారంట నాకు. వాణి.
చెప్పనా, ఈ మధ్య ఎందుకో వీడియోస్లో మీరు ఫీల్ అవుతున్నట్లు అనిపిస్తుంది. మీకు పంపించే ఫండ్, ఆ ఫండ్ అని కాదు, అమౌంట్స్ మీకు పంపిస్తున్నారు కదా, పంపిస్తున్న దానికి నాకు తెలిసి మీరు ఏమైనా నెగటివ్ ఫీడ్బ్యాక్స్ కానీ నెగటివ్ కామెంట్స్ కానీ విని మీరు బాధపడుతున్నారేమో, నాకు అమౌంట్స్ పంపొద్దు అని మీరు చెప్పేస్తున్నారు. మేడం ఒక మాట చెప్పనా, అమౌంట్స్ మీరు అడిగారని కాదు, మేము మా సాటిస్ఫాక్షన్తో మా తృప్తితో అది మీరు తీసేసుకుంటారని కూడా కాదు. అసలు మీరు చెప్పేదాని ముందు మేము ఇచ్చేదెంత, మేము పంపే అమౌంట్స్ ఎంత, మీరు మమ్మల్ని హీల్ చేస్తున్న దాని ముందు, మీ డెడికేషన్ ముందు, మీ హార్డ్ వర్క్ ముందు అసలు మేము చేస్తుంది ఎంత, మేము పంపిన అమౌంట్ ఎంత, దేనికి వస్తాయి అవి. బట్ అవి మీరు పుణ్యకార్యాల్లో వాటిని యూజ్ చేయడం మాత్రం వాళ్ళు వీళ్ళు అన్నారని చెప్పి ఆడ మాట్లాడే వాళ్ళు రకరకాలుగా మాట్లాడతారు, పది రకాలుగా మాట్లాడతారు. ఒక మంచి పని జరగడానికి ఎన్నో అడ్డంకులు ఎదురవుతుంటాయి. ఇన్ఫ్యాక్ట్ నేనే టీచింగ్ ప్రొఫెషన్లో ఏదో చేద్దామని వెళ్ళి చాలా సంవత్సరాలు నేను వన్ మ్యాన్ ఆర్మీలా కష్టపడి చాలా చాలా మానసిక వేదన, చాలా అవమానాలు ఎదుర్కొని ఇంకా ఛీ ఈ ప్రొఫెషన్ అని నాకు వద్దనుకుని అయిపోయాను. కానీ నేను చేసిన మంచి ఏంటో ఇప్పుడు నా స్టూడెంట్స్ రూపంలో నాకు వాళ్ళు నా దగ్గరకు వచ్చి చెప్తుంటే తెలుస్తుంది. అలా జరగకూడదు వాణి మేడం, మీరు మీరు చేసే మంచి పనికి ఎక్కడా అడ్డం రాకూడదు. ఆ అమౌంట్స్ ఆపొద్దని కూడా ఆపేయమని కూడా మీరు చెప్పొద్దు. తీసుకుని ఆ అమౌంట్స్ మీకు కుదిరిన మంచి పనుల్లో మీరే చేయండి. మీ చేత్తో మీరు చేస్తే మాకు చాలా తృప్తిగా ఉంటుంది వాణి మేడం. ఇది ఎంతమంది ఒపీనియనో నాకు తెలియదు, కానీ మీ చేత్తో మీరు చేస్తే మాకు చాలా చాలా తృప్తిగా ఉంటుంది. అండ్ ఆ అమౌంట్కి ఒక సార్థకత కూడా ఉంటుంది వాణి మేడం. వాణి మేడం ఇంకొక చిన్న విషయము ఏంటంటే, మీరు హోలీ పౌర్ణమి రోజున చేతికి నన్ను మా హస్బెండ్ని చేతికి రెడ్ కలర్ దాని వలన మా మధ్య డిస్టర్బెన్సెస్ తగ్గి గొడవలు తగ్గుతాయని అన్నారు. అది టూ మంత్స్ బ్యాక్ చేశాను. అప్పుడు కాకపోయినా ఇప్పుడు కొంచెం కొంచెంగా వర్క్ చేస్తుంది. టూ మంత్స్ అయినా కంకణము దారము తెగి చివరికి అయిపోయినా కూడా మేము తీయలేదు మేడం. కొంచెం అంటే ఎన్నో ఏళ్ళ నుంచి మా ఇద్దరి మధ్య అయిపోయిన డిస్టర్బెన్సెస్ కదా, పుట్టిన గొడవలు, కోపతాపాలు అవన్నీ ఏమీ లేకపోయినా అక్కడ సందర్భం ఏం లేకపోయినా సడన్గా గొడవ అయిపోవడం, కోపం అయి కోపం తెచ్చుకోవడం, ఇవన్నీ చాలా డిస్టర్బెన్స్, మనసు అంతా ఏదోలా అయిపోయేది. మీరు ఆ కంకణం కట్టించినప్పటి నుంచి బాగుంది మేడం, బాగుంది నిజంగానే. మా హస్బెండ్లో కోపము, చిరాకు అన్నీ చాలా వరకు తగ్గినాయి, తెలుస్తుంది నాకు ఆ difference. Thank you Vani madam. And please మీరు చేసే మంచి పనులకి మమ్మల్ని కూడా ఎంతో కొంత పార్టిసిపేట్ చేయనివ్వండి please Vani madam. Vani madam, నా లైఫ్లో, లైఫ్ జర్నీలో భగవంతుడు నాకు మీలాంటి ఒక మంచి పర్సన్ని నాకు పరిచయం చేసి, మీలాంటి ఒక మంచి గురువు దగ్గర నన్ను నేను పాజిటివ్గా మార్చుకోగలిగే మైండ్ సెట్ని నాకు ఈరోజు నేను పాజిటివ్గా నేనేంటో నేను తెలుసుకోగలుగుతున్నాను అంటే కేవలం మీరు చెప్పిన మాటలకే మేడం, కేవలం మీరు చెప్పిన మాటలకే. ఒక్కో టైంలో ఎంత దిగిపోయి ఎలా బాధపడిపోయానో ఈరోజు అలా లేను నేను, అసలు అలా లేను. ఇలాంటి ఒక మంచి పర్సన్ని, మంచి గురువుని నాకు లైఫ్లో పరిచయం చేసినందుకు రియల్లీ మీరు అంటుంటారు కదా, మీలాంటి ఒక డైమండ్ని అని అంటుంటారు కదా వీడియోస్లో, అలాంటి డైమండ్ అనడం కూడా తక్కువేమో. Such a wonderful and precious person you are in all our lives Vani madam. I would like to thankful to God and also universe, angels forever Vani madam. Thank you very much for Vani madam in our lives. మీరు అంటుంటారు కదా మీ పర్సన్ మీ పర్సన్ అని, you are our person. అంటే ఒక పర్సన్లో ఏం క్వాలిటీస్ చూసి మన మనసు ఆ పర్సన్ కోసం ఫిదా అయిపోతుందో అలాంటి క్వాలిటీస్, అలాంటి నేచరు, అలాంటి మంచి టాకెటివ్ స్కిల్స్, హీలింగ్ పవర్ ఉన్న పర్సన్, మీకన్నా అద్భుతమైన పర్సన్ ఇంకెవరు ఉంటారో అనిపిస్తుంది వాణి మేడం. మీ వీడియోస్ వింటున్నప్పుడు చాలాసార్లు చెప్పాలని అనిపించింది, బట్ నాకు ఎక్స్ప్రెస్ చేయడం సరిగా రాలేదు. మీకన్నా గొప్ప పర్సన్ మా లైఫ్లో ఎప్పుడు ఇంకెవరిని ఎప్పుడు అలాంటి పర్సన్ని మేము మీట్ అవ్వమేమో. Really love you Vani madam, love you so much.
ఇలా వాళ్ళ ప్రేమని, అభిమానాన్ని వాయిస్ మెసేజ్ రూపంలో వ్యక్తపరుస్తూ నాకు ఎక్స్ప్రెస్ చేయడం రాదు వాణి మేడం అంటూనే బ్రహ్మాండంగా ఎక్స్ప్రెస్ చేశారు. Thank you మా, thank you so much, love you too. Right, ఇక్కడ ఈరోజు ఇది కూడా కొంచెం రిక్వెస్టెడ్ వీడియో. చాలా రోజుల నుంచి నేను కమెంట్స్లో చూస్తున్నాను, అక్క థర్డ్ పార్టీ సిచ్యువేషన్ రీడింగ్ చేయండి ప్లీజ్, థర్డ్ పార్టీలో వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది, ఇటు వాట్సాప్లో వాయిస్ మెసేజెస్ పెడుతున్నారు, కమెంట్స్లలో కూడా పెడుతున్నారు. సో నేను డీటెయిల్గా ఇవాళ చూద్దాము రీడింగ్ అని అనుకున్నాను. కొంతమంది క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ కూడా అడుగుతున్నారు, త్వరలో అది కూడా చేస్తాను. నేను చాలాసార్లు చెప్పాను కదా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ నాకు మనసు పుట్టి, నాకు బుద్ధి పుట్టి ఇప్పుడు నాకు చేయాలనిపిస్తుంది అన్నప్పుడు మాత్రమే క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ చేస్తాను. ఎందుకంటే అప్పుడు ఎనర్జీస్ చాలా చాలా ఇంకా డీప్గా, ఇంకా విపులంగా ఎనర్జీస్ వస్తాయి. అది బలవంతంగా నేను ఎప్పుడు చేయను. నాకు చేయాలి అని ఇంట్రెస్ట్ పుట్టినప్పుడు మాత్రం ఖచ్చితంగా చేస్తాను. సో అది కూడా నేను చేయడానికి ట్రై చేస్తానమ్మా. ఈరోజు మీ పర్సన్కి థర్డ్ పార్టీ, మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారు అని మీకు తెలిస్తేనే ఈ రీడింగ్ అప్లికబుల్ చేసుకోండి. అదర్వైజ్ అనవసరంగా థర్డ్ పార్టీని మేనిఫెస్ట్ చేయొద్దు, ఓకేనా? ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీన్స్ ఆ పర్సన్ మెంటాలిటీ కావచ్చు, ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కావచ్చు, తన కెరీర్ సిచ్యువేషన్స్ కావచ్చు, romantic third part third person కావచ్చు, తన అలవాట్లు కావచ్చు, తన బ్యాడ్ ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, తన మైండ్ సెట్ కావచ్చు, whatever it may be, తన ఫ్యామిలీ కావచ్చు, whatever it may be reasons, these are all third party situation, right? కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, న్యూ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళకు కూడా అర్థం అవ్వాలి అని నేను క్లియర్గా చెప్తున్నానమ్మా. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని పాత సబ్స్క్రైబర్స్ అయితే వాళ్ళందరికీ తెలుసు. Please angels, please guide me. And ఇక్కడ చిన్న మీకు తెలిసే ఉంటుంది కానీ తెలియని వాళ్ళకు కూడా చెప్తున్నాను. ఈ వైశాఖ మాసం ఎండ్ అయిపోయే లోపల ఏదో ఒక శనివారం రోజు నల్లటి గొడుగు కానీ, నల్లటి చెప్పులు కానీ పేద ముసలి వాళ్ళకి, అది గొడుగు ఎవరికైనా ఇవ్వచ్చు, చెప్పులు మాత్రం ముసలిగా నల్లగా అలా ఉన్న వాళ్ళ జెంట్స్కి మాత్రమే మీ చేతులతో తాతయ్య ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి వాళ్ళ కాళ్ళకి ఉన్న చెప్పులు మీరే తీసి నల్లటి చెప్పుల్ని మీరు వాళ్ళ చే వాళ్ళ కాళ్ళకి మీ చేత్తో తొడగండి, సిగ్గుపడొద్దు. ఇక్కడ మన అహంకారాన్ని దించుకోవడానికి భగవంతుడిచ్చిన ఒక మార్గం ఇది. ఈవెందో నేను మీకు ఇన్ని చెప్తున్నా, నేను నేను చేస్తాను అది. నడి రోడ్డు మీదైనా ముసలి వాళ్ళకి నేను సిగ్గుపడను ఇలాంటివి పెద్దవాళ్ళకి చేయడానికి.
ఇది చెయ్యండి. ఎక్కువగా మంచినీళ్ళు దానం చేయండి. అర్థమైందా? చిన్న చిన్న హాఫ్ లీటర్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి ఎండలో దప్పికతో ఉండే వాళ్ళకి ఒక ఒక కేసు తీసుకోండి. ఒక ఒక డజన్ వస్తాయో ఎన్ని వస్తాయో కేసులో తీసుకోండి. ఎక్కువ అఫోర్డ్ అంటే నేను ఇంత అఫోర్డ్ చేయలేను అని అనుకున్న వాళ్ళు ఒక్క కేసు లేకపోతే ఒక ఆరు హాఫ్ లీటర్ బాటిల్స్ కొనండి. కూల్ పెట్టి కూలింగ్ ఉంచి ఎండలో వెళ్ళే వాళ్ళకి, పెద్దవాళ్ళకి దప్పిక తీరడానికి మీ చేత్తో ఇవ్వండి. ఇచ్చిన ప్రతిసారి కృష్ణార్పణం అనుకుంటూ ఉండండి. లేకపోతే నమో నారాయణాయ అనుకోండి, లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ ఇవ్వండి. ఓకేనా? ఈ వైశాఖ మాసంలో చేసే ప్రతి చిన్న దానం కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. జలదానం, ఛత్రదానం, అంటే గొడుగు గొడుగు నల్లటి గొడుగుల్ని దానం చేయడం. అది దానం చేసేది ఎలా ఉంటుందంటే, నల్ల గొడుగు ఓపెన్ చేసి వాళ్ళకి నీడకి, వాళ్ళ మీద ఆ గొడుగు నీడకి పట్టి అప్పుడు వాళ్ళకి చేతికి ఇవ్వాల. సరేనా? అలా అలా ఇవ్వండి. ప్రతిదీ కూడా దక్షిణ సమేతంగా ఇవ్వాల. పదకొండు రూపాయలు మీ స్తోమత, సరేనా? అలా ఇవ్వండి. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి అమ్మా. నాకు తెలిసినంత వరకు, నాకు గుర్తొచ్చినంత వరకు రీడింగ్ చేసేటప్పుడు నేను చెప్తూనే ఉంటాను మధ్య మధ్యలో, మీ చేసుకోండి, సరేనా? రైట్. మీ person name, date of birth చెప్పుకోండి మా. ఇక్కడ మీ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే థర్డ్ పార్టీ మీకు తెలిస్తే, వాళ్ళ పేర్లు తెలిస్తే వాళ్ళ పేర్లు కూడా చెప్పుకోండి. వాళ్ళ ఎనర్జీసే కదా చూస్తున్నాం ఇప్పుడు. ఒకవేళ వాళ్ళ ఇద్దరి మధ్య ఎనర్జీస్ చూసేటప్పుడు మీ ఎనర్జీస్, ఎందుకంటే మీ పర్సన్ ద్వారా మీ ఎనర్జీస్ కూడా టచ్ అవుతాయి. అలాంటప్పుడు మీ కూడా చెప్తాను నేను. బట్ ఇప్పుడు రీడింగ్ చూస్తుంది వాళ్ళిద్దరికి, వాళ్ళకి సంబంధించి కదా. మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ఏం జరుగుతుందో చూస్తున్నాము, చూడబోతున్నాము. సో మీ person name, date of birth చెప్తూ ఉండండి. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి మధ్య ఎట్ ప్రెజెంట్ ఏం జరుగుతుంది? Projection, Maturity, transformation. ఇది మన టారో డెక్లో death card, right? Beyond illusion, integration, letting go, slowing down, success, politics, bottom energy, sharing, creativity, the source, powerful, receptivity, right? I want to take three more cards. The Lovers, intensity, new vision, bottom energy, sharing, right? ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరికి సంబంధించి, సారీ, మీ పర్సన్కి థర్డ్ పార్టీకి సంబంధించి numbers six, eight, thirteen, seven, four, fourteen, twenty, five, two, twelve, seven, six, three, eight ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి. మేబీ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య ఏజ్ డిఫరెన్సు, లేకపోతే ఇక్కడ మీ ఎనర్జీస్ కూడా ఉన్నాయి కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లోనో, థర్డ్ పార్టీ డేట్ ఆఫ్ బర్త్లోనో ఈ నెంబర్స్, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్లోనో ఈ నెంబర్స్ ఉండొచ్చు.
Please angels, please clarify why is this. ఇక్కడ చాలామంది కూడా ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్లో ఉన్నారు అనేది కనపడుతుంది మీరు మీ పర్సన్ తోటి. సో డ్యామ్ షూర్గా ఇక్కడ థర్డ్ పార్టీ situation అయితే ఉంది. ఓకేనా? Why is this projection here? Four of Pentacles. అంటే ఇక్కడ ఒకరిని ఒకరు క్లోజ్డ్ ఆఫ్లో ఉన్నారు అనేది కనపడుతుంది. ఎవరికి వాళ్ళకి ఇన్సెక్యూరిటీస్, పొసెసివ్నెస్, థర్డ్ పార్టీకి మీ పర్సన్ విషయంలోనో, మీ పర్సన్కి థర్డ్ పార్టీ విషయంలోనో చాలా పొసెసివ్నెస్, ఆత్మన్యూనతా భావం అని అంటారు కదా, అంటే ఇంకొకరితో మాట్లాడుతున్నా, ఇంకొకరికి అటెన్షన్ ఇస్తున్నా తట్టుకోలేని ఒక పొసెసివ్నెస్ అనమాట. అలాంటి సిచ్యువేషను, రైట్? ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఎవరో ఉన్నారు అనేది ఒక ఇన్సెక్యూరిటీ థర్డ్ పర్సన్కి ఉంటే, థర్డ్ పార్టీ లైఫ్లో ఇంకెవరో ఉన్నారు అనేది మీ పర్సన్కి ఇన్సెక్యూరిటీ ఉంది. థర్డ్ పార్టీ మీద మీ పర్సన్కి, మీ పర్సన్ మీద థర్డ్ పార్టీకి. ఇక్కడ పొసెసివ్నెస్ ప్లస్ ఇన్సెక్యూరిటీ ఇద్దరు కూడా బయటికి ఎక్స్ప్రెస్ చేయట్లా, ఓపెన్ అవ్వట్లా, క్లోజ్డ్ ఆఫ్లో ఉంటున్నారు. ఎవరి భయాలు, ఎవరి ఇన్సెక్యూరిటీస్ వాళ్ళకు ఉన్నాయి అక్కడ. ఓకేనా? అండ్ మనీ ఇష్యూస్ కూడా, మనీ కూడా ఎవరికి వాళ్ళు సేవింగ్స్ చేసుకోవడం, ఎదుటి మనిషికి తెలియకుండా ఎవరికి వాళ్ళు దాచుకోవడం, ఫ్యూచర్ ఫ్యూచరిస్టిక్ దృష్టితోటి. అంటే వాళ్ళ ఎవరి సేఫ్టీలో వాళ్ళు ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఒకరికొకరికి పైకి మాత్రం, why is this the Lovers here, పైకి మాత్రం హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, ఫ్యామిలీ లీడ్ చేస్తున్నారు. కానీ చూడండి, the Lovers with the Sun, హ్యా ఫ్యామిలీ అనుకుంటా ఇక్కడ. మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్ట్ థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఫ్యామిలీ అనుకుంటా, స్పౌజో లేకపోతే అలానే కనపడుతుంది. బట్ ఎవరికి వాళ్ళు ఒక మాస్క్ వేసుకొని, ఎందుకంటే లవర్స్ కార్డ్ వచ్చింది, యూనియన్ కోరుకుంటున్నారు, క్లోజ్డ్ ఆఫ్లో ఉన్నారు, అంటే మాట్లా మాటలు లేవు, క్లోజ్డ్ ఆఫ్లో ఉన్నారు. ఎవరికి వాళ్ళు యూనియన్ కోరుకుంటున్నారు, కానీ ఎలా బయటికి షో ఆఫ్ చేయడానికి, అంటే బయట సొసైటీకి మేబీ చిల్డ్రన్ ఉంటే వాళ్ళ విషయంలో ఇద్దరూ మెచ్యూరిటీగా బిహేవ్ చేస్తున్నారు అనేది ఒక మాటలో చెప్పాలంటే మెచ్యూరిటీ అంటే నాలుగు గోడల మధ్య ఎలా ఉన్నా బయటికి మాత్రం షో ఆఫ్ చేస్తున్నారు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా ప్రేమగా ఉన్నాము అనేది షో ఆఫ్ చేస్తున్నారు. కానీ ఎవరికుండే ఇన్సెక్యూరిటీస్, ఎవరికుండే భయాలు, ఎవరికుండే జాగ్రత్తలు, ఎవరికుండే పొసెసివ్నెస్, ఎవరికుండే మనీ ఇష్యూస్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. You got my point? అర్థమైందా క్లియర్గా? పైకి మాత్రం షో ఆఫ్ ఉంది, మేము చాలా హ్యాపీగా ఉన్నాం. కానీ ఎవరెవరి మనసుల్లో ఇక్కడ మీ పర్సను, థర్డ్ పర్సను, థర్డ్ పర్సన్కి సారీ మీ పర్సన్కి థర్డ్ పర్సన్ మీద పొసెసివ్నెస్ ఉంది, ఇన్సెక్యూరిటీ ఉన్నాయి, మనీ డీలింగ్స్ ఉన్నాయి అండ్ డౌట్ఫుల్ ఎనర్జీస్ ఉన్నాయి. సేమ్ థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్ విషయంలో ఇవే ఎనర్జీస్. ఓకేనా? ఎవరికి వాళ్ళు మైండ్ గేమ్స్ ఆడుతున్నారు, ఆడుకుంటున్నారు. ఒక మాటలో చెప్పాలంటే మైండ్ గేమ్స్ ఆడుకుంటున్నారు. అంటే ఎవరి ప్రొటెక్షన్ జోన్లో రేపు ఫ్యూచర్లో ఏ ఇతరితర ఎవరు ఎవరిని అవాయిడ్ చేసేసినా పూర్తిగా ఎవరి లైఫ్ వాళ్ళు సెక్యూర్గా లీడ్ చేయ లీడ్ చేసుకోగలిగే క్యాపబిలిటీని ఇప్పటి నుంచి ఒకరికి తెలియకుండా ఒకరు సీక్రెట్గా ప్రొటెక్షన్ జోన్లో ఉంటున్నారు. అంటే మీ పర్సన్ మీ పర్సన్కి సంబంధించిన ఫ్యూచర్లో మనీ థర్డ్ పార్టీకి తెలియకుండా మనీ సేవింగ్స్ సీక్రెట్గా చేసుకోవడము, రేపు ఏదైనా ఇబ్బంది అయినా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా తను లైఫ్లో సర్వైవ్ కావడానికి తన ప్లానింగ్ తను చేసుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పర్సన్ కూడా సేమ్ అలానే ఉన్నారు. బట్ ఇద్దరికి ఇద్దరు ఎట్లా అంటే ఒకరికి మించిన వాళ్ళు ఒకరు అనమాట. ఇక్కడ ఇద్దరు కూడా ఇద్దరు పైకి హ్యాపీగా ఉంటున్నాం, అలా యూనియనే కోరుకుంటున్నారు, కలిసిపోవాలని కోరుకుంటున్నాం అన్నట్టే ఉన్నారు. కానీ ఎవరి ఇన్సెక్యూరిటీ, ఎవరి భయాలు వాళ్ళకు ఉన్నాయి. ఇది ఈ రోజు కాకపోయినా రేపైనా కట్ అయిపోయేదే. వాళ్ళకి తెలుసు, ఇద్దరికీ తెలుసు. సో ఎవరి సేఫ్టీలో వాళ్ళు ఉంటున్నారు, పైకి మాత్రం ప్రిటెండ్ చేస్తున్నారు సొసైటీ దృష్టిలో. ఎవరి మాట ఎదుటి వాళ్ళని ఎదుటి వాళ్ళని వీళ్ళ దారికి తెచ్చుకోవాలని, వీళ్ళు వాళ్ళని వీళ్ళ దారికి తెచ్చుకోవాలి. అంటే నేను గెలవాలి అంటే నేను గెలవాలి, నా మాట నెగ్గించుకోవాలంటే నా మాట నెగ్గించుకోవాలనే ఎనర్జీస్ ఉన్నాయి. కాకపోతే ఇవి పెద్ద పెద్దగా గొడవలు చేసుకొని, పెద్ద పెద్దగా అరుచుకొని ఇలా ఈ టైప్ కాదు. చాలా మెచ్యూర్గా, చాలా సైలెంట్గా చేస్తున్నారు ఇద్దరు కూడా. అంటే ఇక్కడ పాలిటిక్స్ తప్ప ఏమున్నాయి? ప్రేమ ఉందా? అది కపటం. ఇద్దరూ ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ కాదు, ఇద్దరూ కపటంలోనే ఉన్నారు అనేది కనపడుతుంది. Why is this maturity here, angels? Queen of Cups.